పూసల లేసుని ఎలా కుట్టాలి? Hi friends, welcome back to our channel. పూసల లేస్ అనేది నెక్కుకి ఎలా కుట్టాలో చూద్దాము. మామూలుగా మనం రౌండ్ కట్ చేసిన తర్వాత తిప్పించి దానిపైన పెట్టి మనం కుడుతూ ఉంటాము. అప్పుడు ఏమవుతుందంటే ఆ లేస్ కొంచెం వెడల్పుగా వస్తుంది కాబట్టి నెక్ అనేది మనకు చిన్నదవుతుంది. దానికని మనం రౌండ్ ఎలా కట్ చేస్తామో కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ లేస్ అనేది కొంచెం వెడల్పు వస్తుంది కదా, ఆ వెడల్పు అంతా మనము పూర్తిగా నెక్ అనేది కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని దానిపైన మనం లైనింగ్ ఇలా పెట్టేసి మొత్తం నెక్ కుట్టేసి తిప్పించి కుట్టేసుకోవాలి. మొత్తం తిప్పెట్టి దానిపైన ఇలా జాయిన్ చేసేసుకోవాలి. ఈ లేస్ అయితే ఒకప్పుడు ఫేమస్ అండి, మళ్ళీ ఇప్పుడు చాలామంది కుట్టించుకుంటూ ఉన్నారు. అంతా కుట్టేసిన తర్వాత నీట్గా కట్ చేసేసి ఈ పూసల లేస్ అనేది చాలా బాగుంటుందండి. మోడల్ నెక్స్కి అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనము దీన్ని సూది దారం తీసుకొని ఇలా కుట్టుకోవాలి. ఓన్లీ మిషన్ కుట్టి వేసుకుంటే సరిగా పడదండి. చాలామంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అస్సలు కుట్టలేరు. మీరు ఏం చేస్తారంటే సూది దారంతో ఇలా అక్కడక్కడ ఒక డాట్ లాగా వేసుకుంటూ ఇలా కుట్టుకుంటూ పోవాలి. ఇలా కుట్టారనుకోండి మీ పైన కుట్టేసేటప్పుడు నీట్గా వస్తుంది. లేదు మేము అలా కుట్టుకోలేము, మిషన్ కుట్టి వేసుకోలేము అనుకున్న వాళ్ళు దీన్నే చిన్న చిన్నగా ఇలా కుట్టేసుకోవాలి. దగ్గర దగ్గర కుట్టి వేశారంటే ఈ లేస్ అనేది నిలబడిపోతుంది. ఈ ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలా పెట్టి మనం కుట్టేసుకున్న తర్వాత పైన కుట్టి వేసేసుకోవచ్చండి. ఇది నేను హ్యాండ్ కుడుతున్నాను. హ్యాండ్కి కూడా అంతేనండి. ఇలా పెట్టి ఇలా కుట్టుకున్నారంటే మీకు తొందరగా ఈజీగా అయిపోతుంది. సూది దారంతో ఇలా ఎత్తేసి మనం ఎక్కడి నుంచి అయితే ఎత్తామో మళ్ళీ అక్కడి నుంచే ఇలా కుట్టేసుకున్నామంటే అది స్టిఫ్గా ఉంటుంది. ఇంకా నీట్గా ఉండాలి అంటే, పోకుండా టైట్గా ఉండాలి అంటే పైన కుట్టు కూడా చిన్నగా వేసేసుకోండి. మనం ఇలా కుట్టేసాం కాబట్టి పైన ఒక కుట్టు వేసుకున్నా కూడా సరిపోతుంది.
ఇలా మనం కుట్టుకున్నప్పుడు స్టిఫ్గా పక్కకు పోకుండా నీట్గా ఉంటుందండి.